అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవంబర్ నెల 12వ తేదీ బుధవారం, అష్టమి తిథి, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. అష్టమి తిథి తెల్లవారుజామున 3 గంటల 50 నిమిషాల వరకు వచ్చినది. తదుపరి ఆశ్లేష నక్షత్రం రాత్రి 12 గంటల 10 నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 23 నిమిషాల నుంచి 12 గంటల 31 నిమిషాల వరకు. వర్జ్యం 1 గంట 10 నిమిషాల నుంచి ఉదయం 2 గంటల 42 నిమిషాల వరకు ఉన్నది. అష్టమి అంటే ఇవాళ బుధాష్టమి. ఈ బుధవారం అనగా విఘ్నేశ్వరుడికి, శ్రీ విష్ణుమూర్తికి శుభప్రదమైన రోజు. కావున మీరు వినాయకుని సంకల్పములు, తర్వాత విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. కావున ఇది అందరూ పాటిస్తారని అనుకుంటూ మరి ఒకసారి నమస్కారం చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.